శరత్చంద్ర మాటలకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా దగ్గరున్న గోల్డ్ చైన్ని తీసుకుని కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, రేపు నక్షత్ర బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అనుకుంటున్నారు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు పార్టీకి వస్తున్నారు. ఆ పార్టీలో నువ్వు బోసిమెడతో ఉంటే ఏం బాగుంటుంది? అందుకే మీరాని అడిగి నీకోసం ఈ చైన్ తీసుకొచ్చాను, దీన్ని నీ మెడలో వేసుకోమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆ చైన్ తీసుకుని మెడలో వేసుకుంటుంది. ఇక ఆ తర్వాత భూమి ఏడవడం చూసి కృష్ణప్రసాద్ ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి మరేం లేదు మామయ్య, గగన్ గారంటే నాకు ఎంత ఇష్టమో ఎంత ప్రాణమో మీకు కూడా తెలుసు కదా, అలాగే నాన్నన్నా కూడా నాకు ప్రాణం, వీళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు, వీళ్ళలో ఎవరు దూరమైనా సరే నేను తట్టుకోలేను. కానీ ఈరోజు నేను శారదా ఆంటీని చూడాలనిపించి అక్కడికి వెళ్ళాలని నాన్నను పర్మిషన్ అడిగాను. ఇకప్పుడు నాన్న ఏమన్నారో తెలుసా? నేను ఏదో ఒక్క ఇంట్లో మాత్రమే ఉండాలట, ప్రేమను పంచే ఈ ఇంట్లో కానీ ఆశ్రయం ఇచ్చిన ఆ ఇంట్లో కానీ ఉండాలని నాన్న కండిషన్ పెట్టారు. ఈ ఇంట్లో ఉండాలంటే, ఆయన కూతురుగా ఉండాలంటే ఎప్పటికీ ఆ ఇంటి గడప తొక్కొద్దని నాతో అన్నారు. ఆయన అలా అన్న దగ్గర నుండి నాకు చాలా బాధగా అనిపిస్తుంది మావయ్య. గగన్ గారిని ఆయన ఇంతలా ద్వేషిస్తున్నారంటే ఇంకెప్పటికీ నేను గగన్ గారు ఒకటయ్యే అవకాశమే కనిపించడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఎందుకమ్మా అలా ఆలోచిస్తున్నావు? మీ నాన్నగారికి నువ్వు ఎవరివో తెలియదు కాబట్టి ఇప్పుడు ఆయన అలా మాట్లాడి ఉండొచ్చు, కానీ రేపటి రోజున నువ్వు ఎవరో ఆయనకి తెలిస్తే, నువ్వు ఆయన రక్తానివన్నీ తెలిస్తే ఖచ్చితంగా ఆయన నీ మనసుని అర్థం చేసుకుంటారు. పైగా చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన ఉన్న నీ ప్రాణం గగన్ కాపాడాడు. గగన్ నిన్ను కాపాడాడన్న విషయం తెలిస్తే ఖచ్చితంగా మీ నాన్న గగన్ని కూడా క్షమిస్తాడు. నా మాట నమ్మమ్మ. గగన్ నిన్ను గుడికి రమ్మని చెప్పాడన్నావు కదా, త్వరగా రెడీ అయ్యి గుడికి వెళ్ళు. వాడు ప్రేమ విషయం చెప్పడానికి నీ కోసం ఎదురు చూస్తూ ఉండుంటాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఆయన ప్రేమ విషయం చెప్పాలనుకుంటున్నారో వేరే ఇంకేదైనా విషయం చెప్పాలనుకుంటున్నారో ఎవరికి తెలుసు మావయ్య. ఒకవేళ ప్రేమ విషయం కాకుండా మరేదైనా విషయం చెబితే అప్పుడు బాధపడాల్సింది నేనే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, వాడు నా కొడుకమ్మ, వాడి గురించి నాకు బాగా తెలుసు. అర్ధరాత్రి పూట వాడు గోడ దూకి మరీ నీకోసం ఈ ఇంటికి వచ్చాడు. ఎప్పుడు గొడవకి తప్ప ఈ ఇంటి గడప తొక్కని వాడు మొట్టమొదటిసారి నీ కోసం ఎవరిని లెక్క చేయకుండా వచ్చాడంటే ఖచ్చితంగా వాడి మనసులో నువ్వున్నావు. చిన్నప్పటి నుండి నేను వాడిని చూశాను కదా, వాడి మనసేంటో నాకు తెలుసు. నువ్వు ధైర్యంగా వెళ్ళు తల్లి, ఖచ్చితంగా గుడిలో ఈరోజు మీ మనసులు కలవబోతున్నాయి అని చెప్పి కృష్ణప్రసాద్, అయినా మీ నాన్న వెళ్ళొద్దంది ఇంటికే కానీ గుడికి కాదు కదా, గుడికి వెళ్ళి నువ్వు గగన్తో మనసు విప్పి మాట్లాడు వెళ్ళు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో ఇక భూమి ఆనందంతో అలాగే మావయ్య వెళ్ళొస్తాను అని చెప్పి ఆనందంతో అలా రెడీ అయ్యి గగన్ దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ కూడా భూమిని తలుచుకుని అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ ఉంటాడు. ఇక పదే పదే షర్ట్స్ మార్చుతూ ఈ షర్ట్ బాగుంటుందా, ఈ షర్ట్ బాగుంటుందా అని చెప్పి అలా గగన్ తనకి తానే ప్రశ్నలు వేసుకుంటూ ఈ షర్ట్ అయితే ప్రపోజ్ చేయడానికి బాగుంటుంది అనుకుని ఇక అలా ఒక షర్ట్ వేసుకుని అద్దం ముందు నిలబడి దువ్వుకుంటూ పర్ఫ్యూమ్ వేసుకుంటూ అలా భూమిని తలుచుకుని ఎంతగానో మురిసిపోతూ కిందికి వస్తాడు. ఇక కిందికి వచ్చి పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడా ఈరోజు నేను భూమికి ఎలాగైనా సరే నా ప్రేమను తెలియజేయాలని అనుకుంటున్నాను, సక్సెస్ అయ్యేలాగా నువ్వే నన్ను ఆశీర్వదించాలి అని చెప్పి భూమితో లవ్ సక్సెస్ అవ్వాలని దేవుణ్ణి వేడుకుని గగన్ బయటకు వెళ్తూ ఉంటే ఇక శారద పూర్ణి ఇద్దరూ కూడా గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అలా చూస్తున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మేం చూస్తుంది నిన్నేనా, ఏంట్రా ఈరోజు ఎప్పుడు లేంది అంత హుషారుగా ఉన్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఈరోజు ఒక ఇంపార్టెంట్ డీల్ చేసుకోవడానికి వెళ్తున్నాను, ఇది లైఫ్ టైం డీల్ అని చెప్పి ఈ డీల్ కనుక ఓకే అయితే నా లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ శారద ఆశీర్వాదం తీసుకుని గగన్ వెళ్తూ ఉంటే అప్పుడు పూర్ణితో శారద, ఒసే పూర్ణి, వీడిలో ఈ మధ్య వచ్చిన మార్పుని గమనించావా? చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. భూమిని ప్రేమిస్తున్నావా, ప్రేమలో ఉన్నావా అని అడిగితే అదేం లేదని చెబుతున్నాడు. కానీ వీడి వాలకం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రేమలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఒకవేళ అలా ప్రేమలో ఉన్నా మంచిదే కదమ్మా, నువ్వు కోరుకున్నట్టుగా భూమి లాంటి అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తుంది కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ ఆనందంతో అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ గుడికి వస్తాడు. ఇక భూమి గుళ్ళో ముందుగానే వచ్చి గగన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ గుడికి వచ్చి, నేను నిన్ను ఎక్కువసేపు వెయిట్ చేయించానా, సారీ కొంచెం లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదండి, ఒక్కోసారి ఎదురు చూడడంలో కూడా ఆనందం ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమితో ముందు వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుందామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో సరే పదండి అని చెప్పి భూమి గగన్ ఇద్దరూ కలిసి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు ఇద్దరినీ కలిపి ఆశీర్వదిస్తారు. దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి అలా పంతులు గారు ఆశీర్వదించగానే ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత అక్కడున్న ఒక ఆవిడ మరొక ఆవిడతో, ఇక్కడ గుడి చాలా మహిమ గలది, చెట్టుకి ముడుపు కడితే ఏ కోరిక ఉన్నా మనసులో ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి గగన్తో మనం కూడా ముడుపు కడదామండి అని చెప్పి అంటూ ఉంటుంది. సరే పద అని చెప్పి గగన్ భూమిని తీసుకుని చెట్టు దగ్గరికి వచ్చి అలా ముడుపు కడుతూ ఉంటాడు. ఇక భూమి ముడుపు కడుతూ ఉంటే గగన్ తనకి సహాయం చేస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ చెట్టుకి ముడుపు కడుతూ ఉండగా సడన్గా అక్కడ చెట్టుకి ఉన్న దండొచ్చి వాళ్ళిద్దరి మెడలో పడిపోతుంది. ఇక దాంతో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని మురిసిపోతూ ఉంటారు. దేవుడి సన్నిధిలో మీ జంట మెడలో ఈ దండ పడింది, మీరు కలకాలం సంతోషంగా ఉంటారు, ఒకటిగా ఉంటారు అని చెప్పి అక్కడున్న పెద్ద ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఆ తర్వాత భూమి గగన్తో ఇంతకీ ఏదో చెప్పాలన్నారు, ఏం చెప్పాలి అని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, చెప్తాను భూమి, ఖచ్చితంగా ఈరోజు నా మనసులో ఉన్న మాట నీకు చెబుతాను అంటూ గగన్, నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను భూమి, I love you. నీ మీద నాకు ప్రేమ ఎప్పుడు మొదలైందో తెలీదు. ఆ రోజు నా ప్రాణాలు కాపాడడానికి నువ్వు అడ్డుగా వచ్చినప్పుడు ఆ బుల్లెట్ తగిలి నువ్వు రక్తపు మడుగులో ఉన్నప్పుడు నా ప్రాణం పోయినంత విలవిల్లాడిపోయాను. ఆ స్థానంలో నిన్ను నేను చూడలేకపోయాను. అప్పుడే నాకు అర్థమైంది నిన్ను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని. ఒకప్పుడు అసలు పెళ్ళే చేసుకోవద్దని అనుకున్న నేను నిన్ను చూసిన తర్వాత నీలాంటి అమ్మాయే భార్యగా రావాలని కోరుకున్నాను. అమ్మకు కూడా నువ్వంటే చాలా ఇష్టం భూమి. నువ్వు మా ఇంటి కోడలుగా అడుగు పెడితే అమ్మ పూర్ణి ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. నన్ను పెళ్లి చేసుకుంటావా భూమి అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అలా ఎమోషనల్ అవుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. సారీ, నీ మనసులో ఏముందో తెలుసుకోకుండా మనం పెళ్లి చేసుకుందామా అని అడిగాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమీ మాట్లాడకుండా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఈ మాట కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి ఈ మాట చెప్పడానికి మీకు ఇంతకాలం పట్టిందా అని భూమి గగన్తో అంటూ ఉంటుంది. అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ అంటాడు. అవును, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నిజానికి మీకంటే ముందు నుండి నేనే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక గగన్ భూమిని ఎత్తుకుని అలా తిప్పుతూ ఉంటాడు. నా లవ్ ఇంత త్వరగా సక్సెస్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. Thank you దేవుడా, thank you so much అని చెప్పి గగన్ ఈ ఆనందాన్ని వెంటనే అమ్మతో పంచుకోవాలి అంటూ గగన్ శారదకు ఫోన్ చేస్తాడు. అమ్మ, ఇన్ని రోజులుగా నువ్వు భూమిని ప్రేమిస్తున్నావా అని అడిగితే నేను నీకు సరైన క్లారిటీ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. నేను భూమి ఇద్దరం ప్రేమించుకుంటున్నామమ్మా, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం. నువ్వు కోరుకున్న భూమియే నీ కోడలు కాబోతుంది అని చెప్పి గగన్ చెప్పడంతో ఇక శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రే గగన్, నాకు వెంటనే నిన్ను భూమిని జంటగా కలిపి చూడాలనుంది, భూమిని తీసుకొని ఇంటికి రారా అని చెప్పి శారద అంటూ ఉంటే సరే అమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమ్మకు మన విషయం చెప్పాను, ఎంత ఆనందపడిపోతుందో తెలుసా, వెంటనే నిన్ను తీసుకుని ఇంటికి వచ్చేమంది అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఆలోచనలో పడుతుంది. నేను మీతో ఒక విషయం చెప్పాలి అంటూ చిన్నప్పుడు రాజమండ్రిలో ఫ్యాక్టరీ గోడల పక్కన ఒక పసిపాపను మీరు కాపాడారు గుర్తుందా? ఆ పసిపాప మరెవరో కాదు నేనే అని చెప్పి భూమి అనడంతో ఇకప్పుడు గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ దేవుడు ఆ రోజు మన బంధాన్ని ఎందుకు కలిపాడో ఇప్పుడు నాకు అర్థమైంది. ఇరవై ఏళ్ల క్రితం విడిపోయిన మన బంధాన్ని మళ్ళీ దేవుడు ఈ విధంగా కలిపాడనమాట అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మీకు మరొక విషయం కూడా చెప్పాలి అంటూ భూమి తను శరత్చంద్ర కూతురు అన్న విషయం గగన్కి చెప్పబోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, ఇంకా నువ్వు నాకు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు నా భార్యవని నేను ఫిక్స్ అయిపోయాను, ఈ జన్మకి ఇక మనల్ని ఎవరు కూడా విడదీయలేరు అంటూ ఇక దేవుడి దగ్గరున్న కుంకుమను తీసుకొచ్చి భూమి నుదుటిన పెట్టి నువ్వే నా భార్యవి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం తను శరత్చంద్ర కూతురునన్న నిజాన్ని గగన్కి చెప్పలేక ఇక తనలో తాను బాధపడుతూ ఉంటుంది. మొత్తానికి దేవుడి సన్నిధిలో గగన్ భూమి ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.